April పది కృప మరియు మహిమ. అగ్ని వంటి శ్రమ ఎంత కష్టం కలిగించినా క్రైస్తవునికి ఎల్లప్పుడూ ఒక నిరీక్షణ ఉంది. పేతురు తన మొదటి పత్రికలో ఈ నిరీక్షణతో కూడిన వైఖరికి కారణాలు చెప్పాడు. మనకు దేవుని కృప ఉంది. మన రక్షణ ఆయన కృప వల్ల కలిగింది. మనం ఆయనకు మొరపెట్టక ముందే ఆయన మనల్ని పిలిచాడు. ప్రభువు దయాళుడని మనం రుచి చూశాం. మొదటి పేతురు రెండు రెండు. గనుక మన కొరకు ఆయన ఏమి ఉద్దేశించినా మనం భయపడం. ఆయన కృప నానా విధాలుగా ఉండి ప్రతి సవాలుకు సరిపోతుంది. మనం ఆయనకు లోబడితే ఆయన మనకు అవసరమైన కృపనిస్తాడు. వాస్తవానికి ఆయన సర్వకృపానిధియగు దేవుడు. అవసరమైన ప్రతి సమయంలో మనకు సహాయం చేయడానికి ఆయన వద్ద కృప ఉంది. ఆయన మరి ఎక్కువగా కృపనిస్తాడు. మనం ఆ కృపలో నిలిచి ఉండాలి. మనం మహిమకు సాగి వెళ్తున్నామని మనకు తెలుసు. ఆయన మనలను క్రీస్తు యేసు ద్వారా తన నిత్య మహిమకు పిలిచాడు. మొదటి పేతురు ఐదు పది. మనం ఈ అద్భుతమైన స్వాస్థ్యంలోకి జన్మించాం. దేవుని కృపతో ఆరంభమయ్యేది ఏదైనా దేవుని మహిమకు నడిపిస్తుంది. మనం శ్రమలను అనుభవించినప్పుడు దేవుని కృపపై ఆధారపడితే ఆ శ్రమ వల్ల దేవునికి మహిమ కలుగుతుంది. మార్గం కఠినమే, కానీ అది దేవుని మహిమకు నడిపిస్తుంది. అసలు నిజంగా ప్రాముఖ్యమైనది కూడా అదే. నేటి వచనం: దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కీర్తనలు ఎనభై నాలుగు పదకొండు. ఇవి కూడా చూడండి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదవ వచనం, నాలుగవ అధ్యాయం పదవ వచనం, ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. చేయాల్సిన పని: ఆయనలో ఒక విశ్వాసిగా ప్రభువుకు నీ స్వంత కీర్తన రాసి నీ స్వంతం కానున్న దేవుని కృప మహిమలకై దేవునికి కృతజ్ఞతలు చెల్లించు.